मसाला
Hi friends, welcome to Raja welding designs. Friends, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చూస్తున్నారు కదా గోడలు కడుతున్నారు మేస్త్రీలు. ఫ్రెండ్స్, Upvc రేకులు వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు స్లోప్ అనేది మ్యాండేటరీ, స్లోప్ అనేది కంపల్సరీ ఎక్కువ ఉండాలి.
नहीं छत्तीस है।
ఇది ఆల్రెడీ చూస్తున్నారు కదా పాత ఇల్లు, ఇది ఆల్రెడీ వేరే వెల్డర్స్ దీనికి ఆల్రెడీ మొత్తం టోటల్గా ఐరన్ స్ట్రక్చర్ వేసి రేకులు వేసారు. ఆ రేకులు ఏంటంటే మీకు ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి, అక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఉండే ఆ రేకులు అనేది దీనికి ఉండే, ఇది సరిగా స్ట్రక్చర్ వేసి చేయకపోవడం వల్ల మొత్తం వాటర్ లీకేజ్ అయింది, లుక్ కూడా రాలేదు. సో ఈ బాంబో టైప్ రేకులు అనేది ఇది దీనికి తీసేసి పాత చూస్తున్నారు మొత్తం కలరింగ్ టైల్స్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ రేకులను వేస్ట్ కావద్దని చెప్పేసి గూనె పెంకల మీద ఆ బాంబో టైప్ రేకులు ఈ వీటికి ఉన్న రేకులను వాటిని సెట్ చేసినాం. అయితే వీటికి గోడలు ఎలా పెట్టాలంటే చూడండి, ఫస్ట్ దీనికి ఎనగర అంటారు. ఈ ఫస్ట్ సెంటర్ గోడ వచ్చేసి ఎనగర అంటారు. అటు సైడ్ స్లోపు నాలుగు ఫీట్లు ఉండాలి, నాలుగు నాలుగున్నర ఫీట్లు ఉన్నాయి కాదు, ఐదు ఫీట్లు కూడా పెట్టుకోవచ్చు. ఎంత స్లోప్ పెడితే అంత లుక్ వస్తుంది. అంటే ఫ్రంట్ సైడ్ ఎంత హైట్ పెట్టుకోవాలంటే మినిమం ఎనిమిది ఫీట్లు తొమ్మిది ఫీట్లు ఉండాలి. ఎందుకంటే మనకు కింద పాల్ సీలింగ్ చేసినా కూడా ఫ్యాన్ అయితే ఫ్యాన్ అనేది తగలకుండా ఉండడానికి మినిమం తొమ్మిది ఫీట్లు ముందు ఉండాలి. తొమ్మిది ఫీట్లకు మధ్యలో దానికి నాలుగున్నర హైట్ నాలుగున్నర ఫీట్ల హైట్ ఉండే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మీరు గోడలు చేయించుకొని మాకు కాల్ చేసినట్లయితే దీనికి Upvc రేకులు వేస్తే ఎక్సలెంట్ లుక్ వస్తుంది. వీళ్ళు ఆల్రెడీ బాంబో రేకులు దీనికి వేసుకున్నారు కాబట్టి ఈ రేకులను రేకులకు ఇప్పుడు ఈయనకు వచ్చేసి లక్ష యాభై వేల నుండి రెండు లక్షల వరకు నష్టపోయిండు. టోటల్గా ఇంత నీట్గా చేయించుకున్నాడు. చేయించుకున్న తర్వాత మొత్తం వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంది. సో దీనికి వచ్చేసి ఈ రేకులు అవన్నీ ఇప్పేసినాం. ఇప్పేసి అక్కడైతే చేస్తున్నాం. ఆల్మోస్ట్ అది కూడా కంప్లీట్ అయింది. మన ఛానల్లో ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. మధ్యలో కూడా కింది గోడ కన్నా నాలుగున్నర ఫీట్ల హైట్ ఉండాలి, ఐదు ఫీట్లు ఉన్నా ఓకే. బ్యాక్ సైడ్ కూడా అంతే. ముందట ఒకవేళ ముందట గోడ ఎంత ఉండాలనుకుంటే మీరు ఫాల్ సీలింగ్ చేసుకోవాలనుకుంటే తొమ్మిది ఫీట్లు ఉండాలి, లేదు అంటే ఎనిమిది ఫీట్లు ఉంటే సరిపోతుంది. డైరెక్ట్ Upvc రేకులు వేసుకొని సరిపోతుంది అనుకుంటే ఎనిమిది ఫీట్లు, లేకుంటే తొమ్మిది పది కూడా మ ముందర కూడా పెట్టుకోవచ్చు. దానికన్నా ఇది నాలుగున్నర ఫీట్లు హైట్ ఉండాలి, ఐదు ఫీట్లు ఉన్నా ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఇన్ఫర్మేషన్ వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching. ఈ వీడియో వచ్చేసి భూమిపల్లి చేస్తున్నాము.
నామ్ క్యా భయ్యా?
अजय दास। अजय।
అజయ్. గావ్?
छत्तीसगढ़।
ఛత్తీస్గఢ్. దీనికి ఛత్తీస్గఢ్ మేస్త్రీలు చేస్తున్నారు. వర్క్ వచ్చేసి ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది. భూంపల్లి దగ్గర సిద్దిపేట్. ఇది డిస్టిక్ ఏమొస్తుంది భయ్యా? డిస్టిక్ ఏ భూంపల్లి కా డిస్టిక్ నామ్?
डिस्ट्रिक्ट ये तो मेरे को भी मालूम नहीं।
సిద్దిపేట్.
सिद्धि ना, सिद्धिपट नहीं हुआ, वो दुब्बक दुब्बक हो जी, दुब्बक।
ఓకే. విలేజ్ వచ్చేసి నుస్లా, సారీ విలేజ్ వచ్చేసి భూంపల్లి. ఇది సిద్దిపేట దగ్గర ఉంటుంది. సిద్దిపేట నుండి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా number WhatsApp number eight five double zero eight five zero one four three నెంబర్కు మీరు కాల్ చేయొచ్చు. వాట్సాప్లో ఎనీ డౌట్స్ ఉన్నా మీకు క్లారిఫై చేస్తాం. దీనికి యూపీవీసీ రేకులు వేస్తున్నాం. యూపీవీసీ రేకులు వేసిన తర్వాత ఆ వీడియో కూడా మీకు పెడతాము. ఈ రేకులు అక్కడ బాంబో టైప్ రే గూన పెంకుల మీద మూలవాసాలకు వేసిన చూ చూస్తున్నారు కదా, ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది, చూడండి. Thank you friends, thanks for watching.